వెయ్యి రెట్లు పోషకాలు, ఔషధ గుణాలు కలిగిన బ్రహ్మజముడు పండ్లు తినడానికి అయితే మేము ఈ రోజు వచ్చాము. Welcome to Crazy Vijay YouTube channel. ఈ పండ్లు తినడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకునే ముందు అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈ మొక్కలను అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని విధాలుగా అయితే పిలుస్తారు. మా సైడ్ అయితే నాదారు చెట్లు అని అయితే అంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఎడారి మొక్కలని కూడా అంటారు. ఇంకా ఇంగ్లీష్ లో అయితే క్యాక్టస్ ఫ్రూట్ అని అయితే అంటారు. మీ సైడ్ ఈ మొక్కల్ని ఏమని పిలుస్తారో మర్చిపోకుండా కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ పండు తినడం వల్ల బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం పదండి. సంతానం లేని వారికి వీర్యకణాల వృద్ధి అయితే పెంచుతుంది. శృంగారంపై ఆసక్తి పెరిగేలా చేస్తుంది. ఈ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వలన తెల్ల రక్త కణాలు వృద్ధి చెందేందుకు పనిచేస్తుంది. ఇంకా రోగనిరోధక శక్తి పెంచి జ్వరాల నుంచి అయితే రక్షిస్తుంది. ఎముకలను ఆరోగ్యంగా పెలుసుబారకుండా అయితే చేస్తుంది. పిల్లలకు ఎదుగుదలలో అయితే బాగా ఉపయోగపడుతుంది. అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. వీటి వల్ల చర్మ సౌందర్యాన్ని, చర్మ సమస్యలను కూడా కాపాడుతుంది.